ఈరోజు నేను కుండలిని శక్తి జాగరణ అంటే ఏమిటి, లేదా శక్తి జాగరణ అని అందరూ వాడుతుంటారు. అసలు శక్తి జాగరణ అంటే ఏమిటి అనే విషయం గురించి చర్చించదలుచుకున్నాను. శక్తి అనేది ఎప్పుడూ జాగృతమే. కొత్తగా శక్తి జాగృతం అవటం అంటూ ఏమి ఉండదు. కానీ శక్తి జాగృతం అనే పదం ఎందుకు ఉపయోగిస్తున్నామంటే, బహిర్గంగా పోతున్న శక్తి అంతర్ముఖం అయ్యే స్థితిని గురించి చెప్ చెప్పడానికి మనం ఈ పదాన్ని వాడుతున్నాం అన్నమాట. అంతేగాని శక్తి కొత్తగా జాగృతం అవటం అంటూ ఏమి లేదు. అయితే ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అంతర్ముఖం అవటం అంటే ఏమిటి శక్తి? నేను ఇంతకుముందు ఒక ఒక వీడియోలో చెప్పాను అందరికీ. ఆత్మ నుంచి ఉద్భవించిన శక్తి ఆత్మని బంధించి వేస్తుంది మాయలో. ఆ తర్వాత ఇంద్రియాల మాధ్యమంగా నిరంతరం ఒక భ్రమపూరితమైన జగత్తుని ఆ వ్యక్తికి ధారణ చేస్తూ ఉంటుంది. శక్తి ఈ విధంగా బహిర్గ బాహ్యంగా పోతున్నంతకాలం మనిషికి ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి ఉంటుంది. తర్వాత ఆ మాయలోనే ఉండిపోతాడు. కర్మలు మూటగట్టుకుంటుంటాడు, కర్మలు అనుభవిస్తుంటుంటాడు, మళ్ళీ కర్మలు మూటగట్టుకుంటుంటాడు. ఇలా ఎప్పటికీ ఆగని ఈ జనన మరణ చక్రం అనేది ముందుకు సాగిపోతూ ఉంటుంది. ఏదో ఒక విధంగా బహిర్గతంగా వెళ్తున్న శక్తిని అంతర్ముఖం చేయగలిగితే, అంతర్ముఖం అంటే వెనక్కి తిరగదు, వెనక్కి తగ్గుటం మొదలు పెడుతుంది. అప్పుడు కర్మలు ఏవైతే మూటగట్టుకుని ఉన్నాడో ఆ కర్మలన్నీ కాలిపోవటం మొదలవుతుంది. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఇది మామూలుగా ఎవరికి సా సాధ్యం కాదు, తనకై తను చేయలేరు. దానికోసం ఎన్నో యోగ మార్గాలు, తంత్ర మార్గాలు ఇవన్నీ తయారు చేయటం జరిగింది. ఎప్పటి నుంచో కొన్ని వేల సంవత్సరాల నుంచి వీటిని తయారు చేయటం జరిగింది. ఏదో ఒక గురువు కృపతోటి ఆ శక్తి ఎప్పుడైతే వెనక్కి తగ్గటం మొదలవుతుందో ఇక్కడ కర్మ కాలటం మొదలైపోతుంది. లేదా కర్మ కాలటం మొదలైంది అన్నప్పుడు శక్తి వెనక తగ్గటం మొదలైందని అనొచ్చు. రెండు ఒకటే. ఆ ఆ ఎప్పుడైతే ఆ శక్తి ఆ విధంగా వెనక్కి తగ్గటం ప్రారంభిస్తుందో, అంతర్ముఖం అవటం, దాన్ని మనం శక్తి జాగరణ అంటున్నాం. రకరకాల యోగ మార్గాల్లో రకరకాల పేర్లు పెట్టి ఉపయోగిస్తుంటారు. ఇప్పుడు ఉదాహరణకి అష్టాంగ యోగం అని మీరు వినే ఉంటారు, దాన్ని రాజయోగం అని కూడా అంటుంటారు. ముఖ్యంగా ఇది బేసికల్గా ధ్యాన మార్గం అన్నమాట. అష్టాంగ యోగం అంతా ధ్యాన మార్గం అది బేసికల్గా. అంటే ధ్యానం అనేది టెక్నిక్ ఉపయోగించడం జరుగుతుంది ఇక్కడ. ఏదైనా ఒక వస్తువు మీద మనసును దృష్టి పెట్టి ధ్యానం చేస్తున్నాం అనుకోండి, ఏదో ఒక స్థితిలో ఆ వస్తువుని లేదా ఒక పుష్పం అనుకోండి, ఆ పుష్పం మీద ఎంతో ఏకాగ్రతతో ధ్యానం చేస్తూ ఉంటుంటాడు. ఒకానొక స్థితిలో పుష్పం అనేది మాయమైపోవటం మొదలవుతుంది. మనసు ఆలోచన రహిత స్థితిలోకి నెట్టివేయబడుతుంది, అంటే ప్రారంభం అవుతుంది ఆలోచన రహిత స్థితిలోకి వెళ్ళటం. దాన్ని మనం శక్తి జాగరణ అంటాం. ఎందుకంటే ఎప్పుడైతే మొదలు సమాధి అవస్థలోకి మనసు వెళ్ళటం ప్రారంభిస్తుందో కర్మలు కూడా అదే సమయంలో దగ్ధం అవటం మొదలవుతాయి. అది ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. గీతలో కూడా కృష్ణ శ్రీకృష్ణుడు చెప్తాడు, ఆ జ్ఞానాగ్నిలో అన్ని కర్మలను దహించి వేస్తానని. ఇది అన్నమాట ఈ సమాధి అవస్థలోకి అడుగు పెట్టడం. అలాగే రకరకాల వేరే యోగ మార్గాల్లో కూడా చేయటం జరుగుతుంది. ఉదాహరణకి భక్తి యోగం తీసుకోండి. భక్తి యోగంలో ఎవరో కృష్ణ కృష్ణుని పూజిస్తున్నారు, నిరంతరం కృష్ణుడి పేరు తలుచుకుంటూ భక్తి ఒకానొక స్థితిలో బాగా ఉన్నత స్థితికి చేరుతుంది. ఆ ఉన్నత స్థితికి చేరినప్పుడు ఏదో ఒక స్థితిలో కృష్ణుడు మాయమైపోతాడు, మనసు భావ సమాధిలోకి నెట్టివేయబడుతుంది. వీళ్ళు భావ సమాధి అంటారు భక్తి యోగంలో. ఎప్పుడైతే భావ సమాధిలోకి వెళ్ళటం మొదలవుతుందో కర్మలు వెళ్ళటం మళ్ళీ మొదలైపోతాయి. దీన్నే శక్తి జాగరణ అంటారు. అంటారు కదా కృష్ణుడు భగవద్గీతలో, జ్ఞానాగ్నిలో కర్మలను నేను దహించి వేస్తాను అని. ఇదే అన్నమాట. ఇక్కడ కృష్ణుడు మాయం అవ్వాలి, మనసు సమాధిలోకి అడుగు పెట్టాలి, అప్పుడు కానీ కర్మలు కాలటం మొదలు కాదు. అలాగే హఠయోగం తీసుకోండి. హఠయోగంలో వాళ్ళు వేరే పద్ధతి ఉపయోగిస్తారు. నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను, ప్రతి మనిషిలో ప్రాణశక్తి పనిచేస్తూ ఉంటుంది. ఆ ప్రాణశక్తి ఐదు రకాలుగా విభజన కూడా చేయబడింది. వాటిల్లో ముఖ్యమైనవి రెండు, ప్రాణం, అప అపానం. ప్రాణశక్తి పైకి లాగాలని ప్రయత్నం చేస్తుంటే అపానం కిందకి లాగాల వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో ఈ ప్రాణాయామం చేసేవాళ్ళు ఏం చేస్తారంటే, ఒకటి యోని ముద్ర అని ఉంటుంది ఒకటి. కృష్ణుడు కూడా చెప్తాడు, భగవద్గీతలో కూడా చెప్తుంది యోని ముద్ర.
రెండు చేతులతోటి రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు, నోరు మూసేయటం జరుగుతుంది. అంటే లోపలికి గాలి పీల్చుకున్న తర్వాత ఒక కాలుతో కాలి మడమతో గుదస్థానాన్ని మూసివేయటం జరుగుతుంది, మూలాధారాన్ని. రెండో కాలి మెడమతో జననేంద్రియాన్ని కూడా మూసివేయటం జరుగుతుంది. ఇక అన్ని రంధ్రాలు మూసివేయబడ్డాయి కాబట్టి ఈ ప్రాణశక్తి కిందకి నొక్కినప్పుడు అపానంలో కలుస్తుంది. ఎటు వెళ్ళటానికి ఇక దారి లేక బ్రహ్మద్వారాన్ని బద్దలు కొట్టుకుంటూ సుషుమ్న నాడిలోకి ప్రవేశిస్తుంది. బ్రహ్మ బ్రహ్మద్వారం అంటే సుషుమ్న నాడి యొక్క ద్వారం అన్నమాట, మూలాధార చక్రంలో ఉంటుంది. కాకపోతే ఇది ఈ పద్ధతి కొంచెం బాగా బాధాకరంగా ఉంటుందని విన్నాను నేను. నేను ఏ ఒక్క స్వతంత్ర యోగ పద్ధతుల మీద నాకు అంత అవగాహన లేదు. కాకపోతే మీకు అందరికీ ఒక ఒక భావన కల్పించడానికి శక్తి జాగరణ అంటే ఏమిటి, దాంట్లో ఉన్నటువంటి చాలామందికి క్లారిటీ ఉండదు అన్నమాట ఈ సబ్జెక్ట్ మీద. అందుకని ఆ క్లారిటీ తీసుకురావటమే నా ఉద్దేశం అన్నమాట. అలాగే ఇప్పుడు ఇంకొకటి చూసుకోండి, దాన్ని జ్ఞాన మార్గం అంటారు, జ్ఞానయోగం. జ్ఞానయోగంలో కూడా శక్తి జాగరణ ఎక్కడో ఒక స్థితిలో జరుగుతుంది. కానీ వాళ్ళు ఏమంటారంటే ఆ స్థితిని ప్రజ్ఞానం అంటారు. శక్తి అనుకున్న దాన్ని మానసిక స్థితిని ప్రజ్ఞానం అంటారు అన్నమాట. మనం మీరు చూసే ఉంటారు, మన చంద్రమండలం మీదకి మనం రాకెట్ పంపించినప్పుడు ఆ రోవర్ పేరు కూడా ప్రజ్ఞాన్ అని పెట్టారు. అంటే ప్రజ్ఞాన్ అంటే హిందీ హిందీ పదం, ప్రజ్ఞానం అంటాం మనం తెలుగులో. ప్రజ్ఞాన్ అనేది హిందీ పదం అన్నమాట. సో ఆ స్థితిని వాళ్ళు ప్రజ్ఞాన్ ప్రజ్ఞానం అంటారు అన్నమాట. అలాగే కర్మయోగం, కర్మయోగంలో కూడా అదే పద్ధతి. ఏదో ఒక స్థితిలో వైరాగ్యాన్ని పెరిగే కొంది మనిషికి ఏదో ఒక స్థితిలో కర్మలు మళ్ళీ సంచితం కావు, కాలిపోవటం మొదలవుతాయి. ఎప్పుడైతే కర్మ కాలిపోవటం మొదలైందో దాన్ని మళ్ళీ మనం శక్తి జాగరణ అంటాం అక్కడ. అంటే ఏ మార్గంలో ఏమన్నా పోవచ్చు ఎవరైనా సరే, శక్తి జాగరణ అనేది తప్పనిసరిగా జరిగి తీరవలసిందే. శక్తి జాగృతం కాకుండా అసలు ఏమీ మొదలు కాదు. ఒక మానవుడి యొక్క ఆధ్యాత్మిక యాత్ర అనేదే మొదలు కాదు శక్తి జాగృతం కాకుండా. ఎన్నో భజనలు చేస్తుంటాము, ఎన్నో ధర్మ మతాలు పాటిస్తుంటారు, ఎన్నో శాస్త్రాలు చదువుతుంటారు, ఎన్నో హోమాలు చేస్తుంటారు. ఇవన్నీ ఏమిటంటే మనిషికి సత్వగుణాన్ని పెంచడానికి మాత్రమే ఉపయోగపడతాయి.
ప్రతి మనిషి కూడా ఒక మూడు గుణాల మిశ్రమంతో పుట్టాడని మీ అందరికీ తెలుసు. రజోగుణం, తమో గుణం, సత్వగుణం. ఎక్కువగా అందరిలో తమ రజోగుణమే ఎక్కువగా ఉంటుంది, లేదా తమో గుణం, సత్వగుణం కొంచెం తక్కువే ఉంటుంది. అయితే ఈ మూడు గుణాలు ఒక సమతుల్యత స్థితికి కానీ రాగలిగితే శక్తి జాగ్రత్త సులభంగా దొరికిపోతుంది అన్నమాట. అందుకోసం భజనలు చేయమని, కీర్తనలు చేయమని, పూజలు చేయమని, దేవాలయాలకు వెళ్ళి వెళ్ళమని, తీర్థయాత్రలు చేయమని అని చెప్తుంటాం. శాస్త్రాలు చెప్తూ ఎన్ని చదవచ్చు, ఎన్ని ఏ మతంలో అయినా సరే, ఏ మతం పాటించే వాళ్ళైనా సరే, చివరికి శక్తి జాగరణ జరిగితే కానీ కర్మలు దగ్ధం అవటం మొదలు కావు. ఎప్పుడైతే కర్మలు కాలటం మొదలవుతాయో అప్పుడు మనిషి యొక్క ఆధ్యాత్మిక యాత్ర అనేది ముందు ప్రారంభమవుతుంది. దానికి కర్మలు కాలటం మొదలవటం అనండి, లేదా శక్తి జాగృతం అనండి, లేదా బాహ్యంగా పోతున్న శక్తి అంతర్ముఖం అయిందని అని చెప్పచ్చు. ఇవన్నీ పరిభాష, అంత పర్యాయ పదాలు. ఇందులో ఉన్న అసలు సారాంశం అయితే శక్తి జాగరణ అనే దానికి అర్థం ఇది ఇంతవరకు మీకు వివరించింది. చాలామందికి ఎక్కడెక్కడో ఏదోదో చదివేసి సరైన అవగాహన అనేది లేకపోవటం చేత ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. ముఖ్యంగా ఈ మధ్య ఇంటర్నెట్లో శక్తి జాగరణ అనేది గురించి ఎంతో సాహిత్యం అవ దొరుకుతూ ఉంది అందరికీ. కొన్ని ప్రదేశాలు, కొన్ని యోగ మార్గాల్లో ఇంకొక పేరు పెట్టి పిలుస్తారు, కొన్ని కొంతమంది కొన్ని పద్ధతులు ఉపయోగిస్తారు శక్తి జాగృతం కోసం. అక్కడ కన్ఫ్యూజన్లో పడిపోతారు అందరికీ. అంటే శక్తి జాగృతం అంటే ఇలాగే జరగాలి, అన్ని పద్ధతుల్లో వేరువేరు విధానాలు ఉపయోగిస్తారు. ఉదాహరణకి ఇప్పుడు మీరు ఎవరైనా ఇప్పుడు విజయవాడ నుంచి ఢిల్లీ ముంబై పోవాలనుకోండి, ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి. హైదరాబాద్ మీదుగా పోవచ్చు, లేదా నాగ్పూర్ పోయి నాగ్పూర్ నుంచి పోవచ్చు, లేదా ఇంకా చుట్టూ తిరిగి ఇంకొక ఇంకొక రూట్లో కూడా పోవచ్చు. కానీ ఏ రూట్లో పోయినా చివరికి చేరటం అక్కడికే. అలాగే ఎన్ని యోగ మార్గాల అయినా, ఎన్ని తాంత్రిక మార్గాలైనా శక్తి జాగరణ జరిగితే కానీ ఆధ్యాత్మిక యాత్ర మొదలు కాదు. అయితే పద్ధతులు మాత్రం వేరువేరుగా ఉంటాయి. అష్టాంగ యోగం లేదా ధ్యాన మార్గంలో వెళ్ళేవాళ్ళు ధ్యానం మీదే దృష్టి పెడతారు ఎక్కువగా.
అలాగే భక్తి మార్గంలో వెళ్ళేవారు భక్తి మీదే దృష్టి పెడతారు. అది ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది. అందరూ అన్ని చేయక్కర్లేదు. మీకు తెలుసు, మీకు తెలిసిన గొప్ప గొప్ప యోగులు ఉన్నారు. అన్నమాచార్యుడు, వేమన, తులసీదాసు, రామదాసు, వీళ్ళంతా ఏ యోగ ధ్యానం చేసి మొదలు చేశారు? వీళ్ళేమి హఠయోగం అభ్యాసం చేయలేదుగా. కేవలం వాళ్ళు భక్తే, వాళ్ళు భక్తి మార్గంలోనే వెళ్ళారు. వాళ్ళు ఉన్నత స్థితికి కూడా చేరారనే విషయం మీకు తెలుసు. కాకపోతే ఒక్కొక్క మార్గంలో పద్ధతి వేరువేరుగా ఉంటుంది. అందువల్ల ఈ విషయం మీకు వివరించడానికే నేను ఈరోజు ఈ వీడియో చేయటం కాదు. ఈరోజుకి అంతే.